నిన్న చదువుకునే పిల్లల్ని తీసుకొచ్చి మాక్ అసెంబ్లీ జరిపించడం కానీ అంటే అసలు ఎలా చూడొచ్చు అంటారు? పిల్లలతో అసెంబ్లీ కండక్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు?
ఇది కరెక్ట్ ప్రశ్న అండి. ఈ టైంలో పిల్లలకి ఏమి తెలుసు అని మనం పక్కన తోసేస్తాం. పిల్లలకి చాలా తెలుసండి. ఇప్పుడు ఫోన్ యూజ్ చేస్తున్నారు పిల్లలు. అన్ని ప్రపంచ జ్ఞానాలు ఎలా తెలుసుకుంటున్నారో అలాగా మన రాజకీయం ఏంటో కూడా తెలుసుకోవాలంటే గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ ఒక చట్టసభలు ఉంటాయి. ఇక్కడ మనకి అసెంబ్లీ ఉంటుంది, దాంట్లో ఇలా చేస్తారు ఇలా చేస్తారు, వాళ్ళకు కూడా ఒక అవగాహన కల్పించే mock assembly సార్ అది. దానివల్ల పిల్లలకి ఒక ఏంటంటే వాళ్ళకు ఒక ఎంకరేజ్మెంట్ లాగా, పాలిటిక్స్ అంటే ఒక ఇంట్రెస్ట్ కలిగేలాగా, ఒక సీఎం ఉంటారు, అక్కడ ఒక ఎలా అసెంబ్లీ ఉంటుంది, అసెంబ్లీలో ఇట్లా ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు, ఇవన్నీ అవగాహన కల్పించి రేపు నేటి బారులే రేపు పౌరులు అని మనం అనుకుంటాం చూసారండి. ఆ రేపటి పౌరులు వీళ్ళే కాబట్టి దాన్ని mock assembly పెట్టి పిల్లలు కూడా పార్టిసిపేషన్ ఏంటంటే అవగాహన కల్పించడానికి చేసిన పనిలో అది చాలా మంచి పని అండి. ఎందుకంటే వాళ్ళ పరిధి చదువుకోవటం, ఉద్యోగాలు చేయటం అది కాకుండా దేశ పాలిటిక్స్, అడ్మినిస్ట్రేషన్, గవర్నమెంట్ ఎలా రన్ అవుతుంది, ఏంటి అక్కడ ఉన్న చట్టసభలు ఏంటి, మనం ఎట్లా పరిపాలన జరుగుతుంది, ఆ అడ్మినిస్ట్రేషన్ గురించి అవగాహన కల్పించడానికి చేశారు. It's kind of encouragement to the children also. పిల్లలకి కూడా ఒక రకమైన ఇట్లా అసెంబ్లీ ఉంటుంది, మనకు ఒక సీఎం ఉంటారు, మనకు ఒక ఎమ్మెల్యేలు ఉంటారు, మన పరిపాలించే వాళ్ళు వీళ్ళు అని అన్నీ తెలుసుకొని ఒక అవగాహన సదస్సు అది చాలా బాగుందండి. అలాంటి కండక్ట్ చేయడం వల్ల పిల్లలకి కూడా political knowledge at the same time చదువుకునేటప్పుడు మనం పాలిటిక్స్ అనేది బుక్స్లో చదువుతాం, కానీ ప్రాక్టికల్గా ఇట్లా జరుగుద్ది అనేదాన్ని వాళ్ళు పార్టిసిపేట్ చేయించడం వల్ల లిటిల్ బిట్ ఆఫ్ ఎంకరేజ్మెంట్ వాళ్ళకి అవగాహన వస్తుంది. వాళ్ళు రేపు ప్రశ్నించడానికి, అడగడానికి, చదవడానికి, ఇవాళ పేపర్ తీసి వేరే వేరే విషయాలు చదవకుండా కనీసం రాజకీయాల గురించి, ఓట్లు ఎట్లా జరుగుతాయి, ఎందుకంటే రేపు వాళ్ళకి మైనార్టీ ఫుల్ అయ్యి మెజారిటీ అటైన్ అయిన తర్వాత ఎవరిని సరిగల నాయకుడు ఎవరని ఎన్నుకోవడానికి కూడా వాళ్ళకి ఇవాళ నుంచి ఒక అవగాహన కల్పించడానికి సీఎం గారు చేసిన ఈ కార్యక్రమం చాలా అసలు ప్రశంసనీయం అండి.
అంటే మన గత ప్రభుత్వ హయాంలో అసలు చదువుకునే పిల్లల్ని కూడా వాళ్ళ మీటింగ్స్ ఏమైనా జరిగితే తీసుకెళ్ళి మీటింగ్లో కూర్చోబెట్టడం లేదా పార్టీ జెండాలు మోపించడం చూసాం. అలాంటిది ఈ ప్రభుత్వం అలాంటిది లేకుండా ఇలా mock assembly పెట్టడం కానీ లేదా విద్యతో కూడిన విలువలతో కూడిన విద్య అనే ఒక బుక్స్ రిలీజ్ చేయడం కానీ స్కూల్ పిల్లల తరపున అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఏ జెండా పట్టుకోమనో అలా చెప్పలేదు కదా వాళ్ళు. మన పరిపాలన అనేది ఈ విధానం ఎలా జరుగుద్ది, చట్టసభలు అనేది ఎలాగుంటుంది, రాజకీయ నాయకులు ఎలా ఎన్నుకోబడిన తర్వాత అడ్మినిస్ట్రేటర్గా ఎక్కడెక్కడ ఉండి మనం పరిపాలిస్తూ ఉంటారు, వాటి గురించి ఒక అవగాహన సదస్సు అది. అది ఒక పొలిటికల్ పార్టీ జెండా పట్టుకుని ఒక మీటింగ్ రమ్మన్న చేసిన పని కాదు కాబట్టి ఇటువంటిది మన ఇంట్లోనే పిల్లలు ఉంటారు, వాళ్ళకి రాజకీయం అంటే పాలిటిక్స్, అడ్మినిస్ట్రేషన్ ఇవన్నీ అవగాహన ఉండకుండా ఏదో ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవుతారు, చదువుకుంటారు, సాఫ్ట్వేర్ సైడ్ ఉద్యోగం సంపాదిస్తారు, ఎదుగుతారు. కానీ వాళ్ళకి చదువుకునే టైంలో ఒక థియరిటికల్‌గా నేర్చుకున్న నాలెడ్జ్ తప్పించి ప్రాక్టికల్‌గా ఏం జరుగుతున్నది అనేది చాలా తక్కువ తెలుస్తది.
అవును.
అలాంటిది పిల్లలకి అట్లా అవగాహన సదస్సు కల్పించడం వల్ల వీళ్ళకి రేపు ఇలా ఇలా చెయ్యాలి మనం, ఇలాంటి నాయకులు, ఇలాంటి లీడర్లు ఉండాలి మనకి ఇట్లాంటి అని అక్కడి నుంచి ఒక లీడర్ పుట్టొచ్చు.
అవును.
దానిదేముంది, లీడర్ల లీడర్షిప్ క్వాలిటీస్ అనేది అక్కడి నుంచే పుట్టొచ్చు. వాళ్ళకి ఇలా ఉండాలి అని ఒక మంచి ఆశయాలతో ఒక లీడర్ బయటికి రావచ్చు ఇలాంటివి చేయటం వల్ల. అలాంటివి మనం ఎంకరేజ్ చేస్తూ ఉంటే పిల్లలకు కూడా ఒక అవగాహన వచ్చి ఇంకా సినిమాలు వీటి అవి ఆట గురించి కాకుండా పిల్లలకి ఇట్లాంటివి ఎంకరేజ్ చేస్తే మనం ఇట్లాంటి వాటి మీద అవగాహన వచ్చి వాళ్ళు కూడా దాని మీద దృష్టి సారిస్తారు. రేపు మెజారిటీ అటైన్ అయిన తర్వాత కరెక్ట్ లీడర్ని ఎవరిని ఎన్నుకోవాలని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తారు.
ఎస్. అవును.
కాబట్టి that's a kind of good thing.
అంటే మేడం, ఇది మనం ఉన్నది పోటీ ప్రపంచం. ఎవరైతే పోటీతత్వంగా ఉంటారో వాళ్ళే ముందుండే స్థాయిలో ఉంటారు. మరి అలాంటిది 175 నియోజకవర్గం నుంచి ఒక్కొక్క స్టూడెంట్స్ సెలెక్ట్ చేసి ఎలా చూడొచ్చు అంటారు అసలు?
అంటే ఒక్కొక్క స్టూడెంట్ని సెలెక్ట్ చేసి అంటే ఎవరు పిల్లల్లో కూడా కొంతమంది ఇంట్రెస్టెడ్ ఉంటారు, కానీ they want to come out.
Yes.
కానీ వాళ్ళకి ఎటువంటి అవకాశం ఉండదు ఎక్కడ మాట్లాడడానికి, చేయటానికి, వాటికి.
అవునవును. ఎస్.
అట్లా సెలెక్ట్ చేసి వాళ్ళు తీసుకురాసి చేయటం అనేది చాలా హర్షణీయం అండి. ఎందుకంటే వాళ్ళకి ఆహా మనకి ఇట్లాంటివి ఉన్న ఆశయాలు, ఇట్లా మాట్లాడాలని ఉంది, వీటి గురించి మనకు అవగాహన ఉంది, దీని గురించి మనం బయటకు వచ్చి మాట్లాడాలి, చెయ్యాలి, ఇట్లాంటి పార్టిసిపేట్ చేయాలని మనం ఏదో నెహ్రూ బర్త్డే అప్పుడు వాళ్ళని ఏదో డ్రెస్ కాంపిటీషన్స్ వాటికి వాళ్ళని నాయకులుగా వేషధారణ వేసి నుంచో పెట్టడం తప్పించి వాళ్ళని ఏ రోజున పార్టిసిపేషన్ మనం ఇవ్వలేదండి.
ఎస్. అవును. అవును. అవునవును. ఎస్. అవును.
ఇప్పుడు పిల్లలకి అలా పార్టిసిపేషన్ ఇవ్వడం వల్ల కూడా వాళ్ళలో నుంచి ఒక నాయకులు ఇలా ఉంటారు, ఇలా ఉంటారు, మాట్లాడగలం మేము అని వాళ్ళు ప్రూవ్ చేసుకునే ఒక అవకాశం వచ్చింది వాళ్ళకి.
అవును. అంటే వాళ్ళని ఆసరాగా చూసుకుని మిగతా స్టూడెంట్స్ కూడా పోటీ పడి మేము కూడా నెక్స్ట్ ఈసారి జరిగితే వెళ్ళాలన్న ఉద్దేశంతో ఉంటారా మేడం?
అలాగే దాని గురించి ఏంటంటే ఇప్పుడు పక్కన ఉన్న స్టూడెంట్స్ కూడా మనకెందుకులే ఇది, ఈ రాజకీయాలు వద్దు, మనం ఏదో చదువుకోవాలి, ఉద్యోగం చేయాలి, మన ఫ్యామిలీని పోషించాలి అనే విషయంలో కన్ఫైన్ అయి ఉన్న వాళ్ళు కూడా బయటకు వచ్చి అవును ఇలా ఉండాలి కదా, పోటీతత్వ ప్రపంచంలో ఇవి కూడా ఉన్నాయి, గవర్నమెంట్ అనేది మనం కూడా పట్టించుకోవాలి, మన చదువు, విద్య, జాబ్స్ ఇవే కావు, మనం దీన్ని కూడా నేర్చుకోవాలి, ఇవి కూడా తెలుసుకోవాలి, మన చుట్టూ ప్రపంచం ఏం జరుగుతుంది, పాలిటిక్స్ ఏం జరుగుతుంది, నాయకులు ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఒక అవగాహన చేయడానికి ఇది ఒక మంచి అవకాశం జరిగిచ్చారు వాళ్ళకి.
ఎస్. ఎస్. అవును.
ఇప్పుడు కొంతమంది వచ్చారు, తర్వాత పక్కన ఉన్న వాళ్ళు కూడా మేము కూడా అవును మనం కూడా ఇట్లా వెళ్ళి మాట్లాడి ఉండాల్సింది కదా, కొంతమంది కొంచెం షై ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు, కొంతమంది మనకెందుకులే అనుకునే వాళ్ళు ఉంటారు.
ఎస్. అవును.
వీటి వల్ల ఏంటంటే బయటకు వస్తారు పిల్లలకి, వాళ్ళు ఉన్న మేధస్సుని మనం ఒక రకంగా దాన్ని పదును పెట్టినట్టే.
ఎస్. అవును.
అట్లాంటి ఆ లీడర్స్ అనేవాళ్ళు అక్కడి నుంచే పుడతారండి, ఎక్కడో మనం తయారు చేసి పుట్టేవాళ్ళు కాదు, వాళ్ళు అక్కడి నుంచే వస్తారు, అక్కడి నుంచి తెలుసుకుంటారు వాళ్ళని. అలా తెలుసుకున్న వాళ్ళే రేపు నాయకులు అవుతారండి.
మేడం, మరి ఏదైతే లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా పోలీస్ వ్యవస్థ కూడా మొత్తం చంద్రబాబు చెప్పిందే చేస్తున్నారు. వైసీపీ నాయకులు ఎవరైతే ప్రభుత్వం విమర్శిస్తున్నారో వాళ్ళనే తీసుకెళ్ళి అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారని చెప్పి అంటున్నారు. అంటే ఈ ప్రభుత్వం నిజంగా లా అండ్ ఆర్డర్ సరిగ్గా పనిచేయట్లేదా మేడం? ఏం చెప్తారు అసలు?
లా అండ్ ఆర్డర్ అంటేనండి గవర్నమెంట్ పాలనలో ఎవరు ఉంటే కనుక వాళ్ళకి ఈ కొంతమంది పోలీస్ అధికారులు ఉంటారు. వాళ్ళు కొంచెం పప్పెట్స్ లాగా చేశారు ఇదివరకు. చేసి ఎంత ఇదంటే వాళ్ళు వాళ్ళ పంచాయతీలేంటి, పోలీస్ స్టేషన్ల పంచాయతీలేంటి, వాళ్ళు చెప్పినట్టుగా అన్ని చేయటం, కేసులు బనాయించడం, అవన్నీ అక్రమ కేసులు పెట్టడం, వైసీపీ పాలన అవన్నీ చేయడం జరిగింది. వాళ్ళకేంటంటేనండి, పరిపాలకుడు ఎవరైతే కనుక వాళ్ళ మాట వినడం అనేది ఇది. ఇప్పుడు అట్లాగే వాళ్ళకి ఒక స్వేచ్ఛ ఇచ్చారు గవర్నమెంట్. మీరు ఖచ్చితంగా మీరు మీ మీద ఎటువంటి ప్రెషర్స్ లేదు, మీరు ఖచ్చితంగా దాని గురించి అడ్మినిస్ట్రేషన్ దీన్ని చూడండి, ఎంక్వైరీ చేయండి, కేసులు తప్పు అయితే కనుక ఎవరు తప్పుడు కేసులు ఏం బనాయించక్కర్లేదు. ఏదన్నా ఒక ఇది వస్తే కనుక అఫెన్స్ చేశారని తెలిస్తే కనుక మా పార్టీ వారైనా సరే మీరు లోపల తీసుకెళ్ళి వేయండి అని చెప్పేసి ఆయన నాయకుడు అయ్యండి ఆయనే చెప్పాడు ముందు. మా పార్టీలో వారు తప్పు చేసినా ఆ తప్పుకి ఎవరిని క్షమించక్కర్లేదు, మీరు ఎవరినైనా సరే లోపల వేసేయండి అని చెప్తున్నారు. అలా తప్పు చేసిన వాళ్ళని ఇట్లాగా అంటే మా మీడియాలో ఏదో మాట్లాడారని అతన్ని కూడా అతన్ని కూడా తీసుకెళ్ళి లోపల కేసు వేసి బనాయిస్తుంటే అతను తీసుకోమన్నారు, యాక్షన్ తీసుకోమన్నారు ఆయన. అంతేగాని గవర్నమెంట్లో పోలీస్ వాళ్ళు అధికారులు ఏది చెప్తే అది చేస్తారు అనేది అబద్ధం. కాకపోతే ఆ టైంలో మటుకు వాళ్ళ పరిపాలన టైంలో మటుకు ఇలా చేయండి ఇలా చేయండి అని స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆ విధంగా చేసి జనాల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళ ఇది చేశారు, చూపించారు, వాళ్ళ బలగం చూపించి ప్రతిపక్ష పార్టీల మీద కేసులు బనాయించడం, వాళ్ళ లోపలేయటంతో ఉన్న కాన్సన్ట్రేషన్ వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ లేకపోవడం వల్ల ఫెయిల్ అయ్యారు కంప్లీట్గా.
అంటే మేడం ఏదైతే గారు నిన్న జగన్మోహన్ రెడ్డి కూడా ఒక పర్యటన, రైతులతో పర్యటన చేశాడు, దానిలో మాట్లాడుతున్నాడు, ఎట్టి పరిస్థితులు ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపుదాం, 2029 ఇప్పట్లో మేము వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని చెప్పి మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు మరి?
ఏమండి, నాలెడ్జ్, వివరణ అంటే లోకజ్ఞానం ఉన్న ప్రతి తల్లిదండ్రులు తమ బిడ్డల్ని భవిష్యత్తు కావాలి అనుకుంటే నెక్స్ట్ వచ్చేది ఈ గవర్నమెంటేనండి. లేదు మా బిడ్డలు మళ్ళా పక్క రాష్ట్రాలకు వెళ్ళి అడుక్కోవాలి, మా బిడ్డలు మత్తులో తోలాలి, మా బిడ్డలు సర్వనాశనం అయిపోవాలి, ఆ గవర్నమెంట్ వస్తే ఒకటండి, ప్రతి ఇంట్లో టాలీ చేసుకోవాలి. ఆ గవర్నమెంట్లో ఇప్పుడు గ్యాస్ ఫ్రీగా ఇచ్చారా, లేదు ఏదో కరెంటు బిల్లు తగ్గించారా, అవి కాదండి మనం ఆలోచించింది. మన బిడ్డ భవిష్యత్తు ఆలోచించాలి, మన పిల్లల భవిష్యత్తు ఆలోచించాలి. ఎందుకంటే రేపొద్దున వాళ్ళు పెరిగితే తల్లిదండ్రులు మనశ్శాంతిగా ఉంటారు. వాళ్ళు ఏమైనా చెడిపోతే ముందు బాధపడేది తల్లిదండ్రులే. వాళ్ళని ఒక దారిలో పెట్టే గవర్నమెంట్ ఇది, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్. పిల్లల్ని నాశనం చేసే గవర్నమెంట్ పక్క గత గవర్నమెంట్. ఎందుకంటే గంజాయి బీభత్సంగా పండింది, ఏది వరి పండినంత ఘోరంగా పండింది. కాబట్టి భజన అనుకోండి, ఏదన్నా అనుకోండి, ఎవరు ఏ సమాధానం చెప్పినా ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు నోరు మూయించారు. అసలు అక్కడ తీసుకెళ్ళి పిల్లల్ని ప్రతి ఒక్కళ్ళని నోరు మూయించారు. కాబట్టి తల్లిదండ్రులు ఆలోచిస్తారండి. ఇప్పుడు నేను చెప్తానండి, పబ్లిక్లోకి వెళ్ళి నేనే గెలుస్తాను నేనే గెలుస్తానని, నేనేంటో ప్రజలకు తెలుస్తుంది కదా. అదే.